Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసి అయితే సెవెంటీన్ టిప్స్ ఉన్నాయండి, కిచెన్ టిప్స్ అయితే. ఇవైతే ప్రతి ఒక్క మహిళలకు, కాలేజీ పిల్లలకు చాలా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసే ముందు అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి షేర్ అవుతుంది, అంటే యూజ్ ఉన్న వాళ్ళు కూడా చూస్తారు కదా. ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం వీడియో చూసినైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఏంటంటే మనం సింపుల్గానే ఉంటాయి టిప్స్ అన్నీ, కాకపోతే అవి చాలా చక్కగా యూజ్ అవుతాయి అన్నట్టు. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో మనం ఏం చక్కగా ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వచ్చు. వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ వచ్చేసి అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే డబుల్ ప్లాస్టర్ తీసుకొని ఇలాంటిది ఒక గిన్నె లాంటిది, మామూలుగా అయితే రాగి పాత్రలు కానీ అలాంటివి ఉంటాయి చూడండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదండి, చాలామంది అయితే అమ్మవారిని అయితే చక్కగా డెకరేషన్ చేసి కూర్చోబెడతా ఉంటారు కదా. నేనైతే ఇలాంటి బౌల్ని అయితే ఒకటి తీసుకున్నాను. దీనికి డబుల్ ప్లాస్టర్ని అయితే ఇలా చుట్టేస్తున్నాను. చాలా ఈజీగా, అదేవిధంగా చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది అన్నట్టు. చాలా చాలా డెకరేషన్స్ చేస్తూ ఉంటారు కదా అమ్మవారిని అయితే చక్కగా కూర్చోబెట్టడానికైతే. చూడండి, ఇలా డబుల్ ప్లాస్టర్ని అంటించిన తర్వాత పైనదైతే తీసేస్తున్నాను. పేపర్ తీసేసిన తర్వాత కాయిన్స్ ఉంటాయి చూడండి, రూపాయి కాయిన్లు ఉంటాయి కదా, ఆ కాయిన్స్ని అయితే ఇలా చుట్టూరా అంటించండి. అయితే మామూలుగా సిల్వర్ బౌల్స్ని అయితే డెకరేషన్ చేస్తూ ఉంటారు కదా, మనం ఇలా రూపాయి కాయిన్లతో కనుక ఇలా డెకరేషన్ చేశారనుకోండి, మనం సిల్వర్ బౌల్ లాగానే కనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. చూడడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది, అందంగా ఉంటుంది. అమ్మవారిని కూర్చోబెట్టినప్పుడు కూడా సూపర్గా కనిపిస్తుంది అన్నట్టు. మీరు కూడా ఇప్పుడు రాబోయే వరలక్ష్మి వ్రతానికి ఇలా డెకరేషన్ చూసి చూడండి, మీకు చాలా చక్కగా కనిపిస్తుంది. లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు కూడా ఉంటుంది కదా. నేనైతే ఇలా సింపుల్గా అయితే చూడండి ఈ కాయిన్లు అయితే ఇలా పెట్టేశాను. ఇందులో ఏం చేస్తున్నంటే బియ్యం వేసేసాను. తర్వాత అమ్మవారిని ఇలా కూర్చోబెట్టి మనం పూజ చేసుకుంటే సరిపోతుంది. చూడడానికి కూడా బాగుంది కదా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. గ్లాస్లో వచ్చేసి ఏంటంటే సోడా ఉంటుంది చూడండి, వంట సోడానైతే ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయనైతే ఇలా కట్ చేసేసుకోవాలి. మీ దగ్గర నిమ్మకాయ లేకపోతే వెనిగర్ ఉన్నా కూడా వెనిగర్ను కూడా యూజ్ చేయొచ్చు. నా దగ్గర అయితే నిమ్మ చెక్క ఉంది కాబట్టి నిమ్మ చెక్కనైతే ఇలా రసం పిండేస్తున్నాను. ఓకే, ఇలా రసం పిండేసిన తర్వాత ఏం చేయండి అంటే కొంచెం రసం ఎక్కువనే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మన బ్రష్లు ఉంటాయి చూడండి. ఈ బ్రషెస్ ఏంటంటే మనము రోజు యూజ్ చేస్తూ ఉంటాము. మామూలుగా అయితే వాష్ చేసేసి పెట్టేస్తూ ఉంటాం స్టాండ్లల్లో. కాకపోతే వీక్లీ వన్స్ అయితే వీటిని ఇలా వంట సోడా నిమ్మరసంలో కనుక ఇలా డిప్ చేసేసి ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత శుభ్రంగా కడిగి మనం పెట్టుకోవాలండి. అలా అయితే ఏంటంటే ఏమైనా బ్యాక్టీరియాస్ ఉన్నా కూడా ఫామ్ అయినాయి కూడా అవి చనిపోతాయి అన్నట్టు, పండ్లు కూడా పాడవకుండా ఉంటాయి. చాలామందికి బ్రషెస్తో కూడా చాలా ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా పండ్లకు సంబంధించినవి. అలా కాకుండా నీట్గా ఉండాలంటే ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి అయితే బ్రషెస్ని అయితే మనము మారుస్తూ ఉండాలన్నట్టు. ఇలా అయితే క్లీన్ చేసి చూడండి, మీ పిల్లలకు పెద్దలకు కూడా పండ్లు పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్ తీసేసుకొని ఇందులో అయితే అరటి పండునైతే ఒక చిన్న ముక్కనైతే ఇలా తీసేసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసేసుకోండి. నేనైతే కొంచెమే తీసుకుంటున్నాను. దీన్ని మెత్తగా మ్యాష్ చేయాలన్నట్టు. ఇది కొంచెం పేస్ట్ లాగా తయారవ్వాలి. అలా అయితేనే మనకు చక్కగా యూజ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఏంటంటే శనగపిండి అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఏం చేయండి అంటే గడ్డ పెరుగుంటుంది చూడండి, ఒక స్పూన్ వేసేసుకొని ఈ మూడు మిశ్రమాలను అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ అయిపోయిన దాన్ని ఏం చేయండి అంటే మనం ఫేస్కి అప్లై చేసి మంచిగా మసాజ్ చేస్తూ రుద్దాలండి. ఒక టెన్ మినిట్స్ ఆగిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ చేతులతోటి తడి చేసేసుకొని ఇలా స్క్రబ్ చేస్తున్నట్టు వాష్ చేసామనుకోండి, ఫేస్ మీద ఉన్న ట్యాన్ పోతుంది. అదేవిధంగా ఫేస్ ఏంటంటే స్మూత్గా తయారవుతుంది, కొంచెం గరుకుతనం అనేది పోయి అదేవిధంగా ఫేస్ కూడా తెల్లగా మెలమెల మెరిసిపోతుంది అన్నట్టు. బ్యూటీ పార్లర్ పోయి ఏవేవో రుద్దిస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇంట్లోనే ఇలా ట్రై చేసేయండి, చాలా హెల్ప్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము ఇలాంటి వాచెస్ ఉంటాయి చూడండి, వీటికైతే మనం ఛార్జింగ్ పెడతా ఉంటాం కదా. సాధారణంగా అయితే అందరు ఇలానే పెట్టేస్తూ ఉంటారు. అయితే కిందికి ఊగులాడుతూ ఉంటుంది కదా, వైర్ అనేది చాలా పొడుగు వస్తుంది కాబట్టి కొంచెం చూడడానికి కూడా బాగోదు. చూడండి, ఇలా పెట్టేస్తామనుకోండి, ఎంత పొడుగు ఉంటుంది చూడండి, కింది వరకు ఇలా ఊగుతూ ఉంటుంది కదా. అయితే ఇలా కాకుండా ఏం చేయండి అంటే చాలా సింపుల్ టిప్పు, చాలా చక్కగా చూడడానికి కూడా బాగుంటుంది అన్నట్టు. చూడండి ఎంత పొడుగు ఉందో వైరు, అలానే పెట్టేస్తూ ఉంటాం. అలా చేయకుండా ఏం చేయండి అంటే ఇప్పుడు ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ వైర్ని అయితే ఇలా తీసేద్దాము. ఈ క్లిప్ దగ్గర ఏం చేయండి అంటే మనం వాచెస్ పెట్టుకునే ఈ మనం హోల్స్ లాంటిది ఉంటుంది చూడండి, దాన్ని అయితే ఇలా పెట్టేసి ఈ చార్జర్ గడ్డకి ఇలా తొడిగిచ్చేసి మనము చార్జర్ ఛార్జింగ్ పెట్టామనుకోండి, చూడండి అది దగ్గరికనే ఉంటుంది, అంటే కిందికి ఊగులాడకుండా పర్ఫెక్ట్గా. ఆ వైర్ కూడా ఏంటంటే కిందికి ఊగుతా అంటే విరిగిపోతాయి, విరిగిపోదో పోవచ్చు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో అయితే ఇలా విమ్ బార్ లిక్విడ్ తీసుకుంటున్నాను. అదేవిధంగా సాల్ట్ అండి ఒక టేబుల్ స్పూను, నిమ్మ రసం వచ్చేసి ఒక హాఫ్ చెక్కనైతే ఇలా రసం పిండేశాను. ఇప్పుడు ఇందులోనే ఏం చేయండి అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఈ బేకింగ్ సోడా అండి, ఇది ఈ వంట సోడాని ఏం చేస్తున్నా అంటే ఈ సింకులో ఇలా వేసేయాలి. అంటే షింకు జామ్ అయినప్పుడు ఏంటంటే మనకు వాటర్ పోకుండా చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు వంట సోడాని వేసేసి ఈ లిక్విడ్ని కనుక బాగా కలిపేసి ఇలా వేసారనుకోండి, లోపల ఏమైనా జామ్ అయినా కూడా క్లియర్ అయిపోతుంది అన్నట్టు. అయితే ఇది నైట్ తప్పకుండా ఇలా మామూలుగా అన్నీ బౌళ్ళు వాష్ చేసిన తర్వాత మనం సింకునైతే కడుగుతాం కదా, ఆ టైంలో ఇలా పోసేసి తర్వాత ఏంటంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళనైతే ఇలా పోసేయండి. ఇలా పోసారనుకోండి మంచిగా లోపల ఏమైనా ఉన్నా కూడా మొత్తం జామ్ అయింది కూడా లోపలికి వెళ్ళిపోతుంది, మనకి వాటర్ అనేది చక్కగా వెళ్ళిపోతూ ఉంటుంది అన్నట్టు. జామ్ అయితే చాలా ఇబ్బంది అవుతూ ఉంటాయి కదా. ఇలా కడిగేసిన తర్వాత ఏం చేయండి అంటే కొంచెము పౌడర్ ఉంటే చూడండి, టాల్కమ్ పౌడర్ మీ దగ్గర ఏది ఉన్నా సరే అది ఇలా వేసేసి నైట్ అంతా వదిలేసండి. ఏ బొద్దింకలు రావు, ఏ పురుగులు ఫామ్ కావు, ఏం జామ్ కాకుండా నీట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి దాల్చిన చెక్కనైతే ఒక చిన్న ముక్కను తీసుకుంటున్నాను. లవంగాలు ఒక టూ త్రీ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని ఏం చేయండి అంటే పౌడర్ కొట్టుకోవాలి. చిన్నది రోకల్ లాంటిది మనకి అయితే దొరుకుతూ ఉంటుంది కదా మార్కెట్లో, అదైతే సరిపోతుంది చిన్న చిన్న వాటికైతే. ఓకే, ఇలా పౌడర్ చేసేసిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు ఈ రెండింటిని పౌడర్ చేసిన తర్వాత ఏం చేయండి అంటే కొబ్బరి నూనె అంటే ఒక టూ త్రీ డ్రాప్స్ వేస్తే సరిపోతుంది, కొంచెం పేస్ట్ లాగా చేసేస్తే సరిపోతుంది అన్నట్టు. దీన్ని కొంచెం ఇలా మిక్స్ చేసేసుకొని దీన్ని తీసేసుకొని మీకు పంటి నొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుంది చూడండి అప్పుడప్పుడు, ఆ ప్లేస్లో కనుక పెట్టేసి ఒక ఐదు పది నిమిషాల తర్వాత తీసేసారనుకోండి మీ నొప్పి అనేది త్వరగా ఉపశమనం కలుగుతుంది అన్నట్టు. పంటి నొప్పి అయితే ఇది చాలా చక్కగా యూజ్ అవుతుందండి, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక ప్యాన్ తీసేసుకొని స్టవ్ వెలిగించేసి పెట్టేస్తున్నాను. ఇందులో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు వచ్చేసి బాదం పప్పులను అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత బాదం పప్పులను పక్కన తీసేసుకొని జీడిపప్పులను కూడా కొంచెం వేయించుకొని వీటిని కూడా పక్కన ఉంచేసేయాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఏం చేయండి అంటే సూజీ రవ్వ ఉంటుంది చూడండి, ఉప్మా రవ్వనైతే ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇది మంచిగా కమ్మటి వాసన వస్తున్నప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నువ్వులను యాడ్ చేసుకోవాలి. ఇది వేగిన తర్వాత డెసికేటెడ్ కొబ్బరి అండి, ఎండు కొబ్బరి ఉంటుంది చూడండి, మీ దగ్గర ఇంట్లో ఉన్న కొబ్బరి అయినా సరే అది వేసుకోండి. ఒక కప్పు వచ్చేసి రాగి పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నిటిని మంచిగా మంచి వాసన వచ్చే వరకు లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇది ఫ్రై అయిపోయింది. ఇది చల్లారే వరకు వెయిట్ చేద్దాము. ఈలోగా ఏం చేద్దామంటే బాదం పప్పుని పౌడర్ కొట్టుకోవాలి. ఈ పౌడర్ని వచ్చేసి ఏం చేద్దామంటే మనం ఇందాక ఈ సూజీ రవ్వ అవన్నీ ఉన్నాయి చూడండి, ఇందులో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఓకే, ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని మంచిగా కలిపేసుకొని ఏం చేద్దామంటే ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మళ్ళీ మిక్సీ జార్లో అయితే సగం వరకు తీసేసుకుందాము. ఇందులోనే ఏం చేద్దామంటే బెల్లం యాడ్ చేస్తున్నాను నేను ఒక సగం కప్పు వరకు. ఒక కప్ అయితే బెల్లం సరిపోతుంది అన్నట్టు. దీనికి నేను హాఫ్ హాఫ్ కప్పు యాడ్ చేసుకుంటా. దీన్ని అయితే మంచిగా మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటే ఆ బెల్లం అనేది మంచిగా మిక్స్ అయిపోతుంది అన్నట్టు. ఇందులోనే ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను. మిగతాది కూడా ఇలానే సేమ్ మిక్సీ పట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఓకే, ఇదంతా ఇలా పట్టిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని వేడి వేడి మనం ఇందాక ఫ్రై చేసుకున్న జీడిపప్పు అదేవిధంగా వేడి నెయ్యిని అయితే వేసుకుంటూ మనం లడ్డూలు చుట్టేసుకుంటే హెల్దీ అయిన మనకు రాగి లడ్డూలు అయితే తయారైపోతాయి అండి. ఇవైతే రోజుకొకటి తీసుకోవాలి. మన ఎముకలు బలహీన పడకుండా దృఢంగా తయారవ్వడానికైతే ఈ లడ్డూలు చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే ఆడపిల్లలకైతే కాల్షియం థర్టీ ఇయర్స్ రాగానే చాలా వరకు తగ్గిపోతుంది కదండి, ఎముకలు గుల్లలు అయిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా దీన్ని కనుక రోజుకొకటి తిన్నారనుకోండి, చూడండి లడ్డూలు అయితే చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అన్నట్టు, టేస్ట్ కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక బౌల్లో అయితే వాటర్ తీసేసుకొని ఇందులో వచ్చేసి సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. అదేవిధంగా కుకింగ్ సోడా ఉంటుంది చూడండి, దీన్ని కూడా ఒక half cup half table spoon వరకు యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వచ్చేసి ఏం చేయండి అంటే నిమ్మ చెక్కనైతే ఇలా రసం పిండేసి ఒక హాఫ్ చెక్కనైతే అందులోనే వేసేయండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఏం చేయండి అంటే ఫ్రిడ్జ్లో మనం పెట్టేసామనుకోండి, ఫ్రిడ్జ్లో అప్పుడప్పుడు ఏంటంటే కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఆ స్మెల్ని అంతా ఇది రిమూవ్ చేస్తుందండి. ఈ బౌల్ని ఇలా పెట్టేసి మనము ఒక నైట్ అంతా ఉంచేసారనుకోండి, ఎర్లీ మార్నింగ్ తీసేసారనుకోండి, ఆ స్మెల్ అనేది మొత్తం రిమూవ్ అయిపోయి మన ఫ్రిడ్జ్ కూడా మంచిగా ఫ్రెష్ వాసన వస్తుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి టీ పొడిలో చక్కెరకు బదులు ఇలా కర్పూరాన్ని కలిపి చూడండి, చాలా చాలా యూజ్ ఉంటుంది. నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడు టీ పొడి ఉంటుంది కదా, ఈ టీ పొడిని అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే తీసుకుంటున్నాను. దీన్ని ఏం చేస్తున్నానంటే ఒక ప్రమిదలో అయితే వేస్తున్నాను.
ఇప్పుడు ఇందులోనే మీ దగ్గర హారతి కర్పూరం ఉంటే హారతి కర్పూరం వేసుకోండి, పచ్చ కర్పూరం ఉంటే పచ్చ కర్పూరం వేసుకోండి. నేనైతే పచ్చ కర్పూరం అయితే వేస్తున్నాను. హారతి కర్పూరం కూడా ఉంది, బట్ నేనైతే పచ్చ కర్పూరాన్ని యాడ్ చేస్తున్నాను. మీకు రెండు విధాలు ఏదన్నా సరే ఇలా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులో ఏం చేయండి అంటే మీ దగ్గర కనుక వేప నూనె ఉంటే వేప నూనె వేయండి, లేదంటే ఇలా వేపాకులను పొడి అంటే డ్రై అయిపోయిన తర్వాత ఎండిన తర్వాత ఇలా పొడిలాగా చేసేసుకొని ఈ ఆకులను డైరెక్ట్ కూడా వేయచ్చు. కాకపోతే నేనేం చేస్తున్నా అంటే కొంచెం కొబ్బరి నూనెని అయితే వేసేసి దీన్ని కొంచెం వేడి చేస్తున్నాను. వేడి చేసిన తర్వాత ఆ ఆయిల్ని అయితే యూజ్ చేసుకోవాలన్నట్టు, లేదంటే మీరు డైరెక్ట్గా వేపాకులను కూడా వేయచ్చు అన్నట్టు. ఓకే, ఇది కొంచెం వేడి చేసిన తర్వాత చూడండి ఇలా హీట్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసి దీన్ని అయితే తీసేసుకుందాము. చాలా మంచి టిప్ అండి ఇదైతే, చాలా చాలా యూజ్ అవుతుంది. అసలే వర్షాకాలం కదా, అందరికీ డెంగ్యూ జ్వరాలు వస్తూ ఉన్నాయి కదా. ఈ ఆయిల్ని అయితే నేను ఇందులో ఈ టీ పొడి మిశ్రమంలోనైతే వేస్తున్నాను. మీకు కావాలంటే ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత కూడా ఆకులను కూడా వేసుకోవచ్చు. తర్వాత దీన్ని ఏంటంటే వెలిగించండి. వెలిగించారనుకోండి దీని పొగకి ఏంటంటే దోమలు రాకుండా ఉంటాయి. అసలే డెంగ్యూ జ్వరాలు ఎక్కువ వస్తున్నాయి కదండి, ఈ సీజన్ అంతా జ్వరాలు జలుబులతోటి చాలా సిక్ అవుతున్నారు కదా. అయితే ఇలా కనుక మనము ధూపం వేసామనుకోండి ఇంట్లో దోమలు రాకుండా ఉంటాయి, మనకు జ్వరం తగలకుండా డెంగ్యూ లాంటి జ్వరాలు గిట్లా ఏమీ రాకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా దీపం వెలిగించిన తర్వాత దీని పొగనైతే ఇల్లంతా మీరు అన్ని రూమ్లల్లో అన్ని గదులల్లో అయితే ఇలా ఈ దీని పొగనైతే చూపించేసేయండి. నేనైతే ఇలా అన్నీ చూపించేస్తున్నాను, మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా చాలా హెల్ప్ అవుతుందండి, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా బ్రష్లు ఉంటాయి కదా, మనం ఎటైనా జర్నీ చేసేటప్పుడు ఏం చేస్తాము, హ్యాండ్ బ్యాగ్లో అయితే ఇలా డైరెక్ట్ వేసేసుకొని వెళ్ళిపోతూ ఉంటాము. ఇలా వేసి ఏంటంటే అందులో ఉన్న డస్ట్ అంతా పారి బ్రష్ అంతా పాడైపోతూ ఉంటుంది కదా. ఇలాంటి జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదండి, అప్పుడప్పుడు మనం ఇంట్లో తీసుకొస్తూ ఉంటాం కదా. వాటిని ఏం చేయండి అంటే ఇలా మధ్య భాగంలో అయితే చిన్న హోల్ లాగా చేసేసి ఈ బ్రష్ని అయితే లోపల ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టిన తర్వాత ఈ కవర్ తోటి కనుక మనము ఇలా జిప్లాక్ చేసేసి దీన్ని కనుక ఇలా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నారనుకోండి, ఎటువంటి బ్యాక్టీరియాస్ చేరకుండా నీట్గా ఉంటుంది అన్నట్టు ట్రై చేయండి. జర్నీ టైంలో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మనము పిల్లో కవర్స్ని అయితే ఇంట్లో అప్పటికప్పుడు తయారు చేసుకోవాలంటే అప్పుడప్పుడు పిల్లో కవర్లు లేనప్పుడు ఏం చేయండి అంటే ఇలాంటి రగ్గులు ఉంటాయి చూడండి, చలికాలంలో మనము యూజ్ చేసేటి. ఇవి ఏంటంటే చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి దీన్ని యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే దీన్ని అయితే ఇలా మడత పెట్టేసేయండి. ఇప్పుడు దీన్ని ఏం చేయండి అంటే పిల్లో కవర్ ఉంటుంది కదా, ఈ కవర్లో అయితే దీన్ని జోపించేసేయండి. మనకి ఇన్స్టెంట్గా మనకు పిల్లో కవర్ అయితే రెడీ అయిపోతుంది అన్నట్టు.
పిల్లో లేదన్న బాధే లేకుండా చల్లగా ఇలా పెట్టేసి ఇలా జిప్ పెట్టేశారనుకోండి, ఈజీగా మనము ఇంట్లోనే ఇలా పిల్లో కవర్ని అయితే తయారు చేయొచ్చు అన్నట్టు. చూసారా, ఇది మెత్తగా కూడా ఉంటుంది కదా, పిల్లలు కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు, చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు అన్నట్టు. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి దాన్ని మనము పౌడర్ కొట్టేటప్పుడు ఏమవుతుందంటే ఇలా రోకలి చిన్నది ఉంటాయి కదండి, గట్టు మీద పెట్టి మనం దంచుతూ ఉంటే బాగా సౌండ్ వస్తూ ఉంటుంది కదా. ఆ సౌండ్ ఏంటంటే అపార్ట్మెంట్లో ఉంటే కింద వరకు మనకి సౌండ్ వస్తూ ఉంటే చాలా డిస్టర్బ్గా ఉంటుంది కదా. చిన్న మీ దగ్గర ఏదైనా సాక్స్ ఉన్నదనుకో, దానికి అలా వేసేసి తర్వాత మనం ఇలా ఎంత గట్టిగా కొట్టినా కూడా సౌండ్ రాకుండా ఉంటుంది అన్నట్టు. ఇలా సాక్స్ తొడిగేసేయండి. ఏమైనా పాతవి ఉంటే ఇలా నీట్గా కడిగేసి దానికి ఇలా తొడిగిచ్చేస్తే సరిపోతుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి, ఎవరికి డిస్టర్బ్ లేకుండా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మనం నెయిల్ పాలిష్ పెడతా ఉంటే అప్పుడప్పుడు ఏంటంటే కింద టైల్స్ మీద పడిపోతూ ఉన్నదనుకోండి, అది మళ్ళీ క్లీన్ చేయాలంటే అది ఆరిన తర్వాత కొంచెం రాని రాదు కదా, కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది, చూడడానికి కూడా బాగోదు. ఏం చేయండి అంటే సాల్ట్ తీసేసుకొని సాల్ట్ నేను దీని మీద వేసేసి ఇలా కొంచెం గట్టిగా రుద్దినట్టు చేశారనుకోండి, ఆ నెయిల్ పాలిష్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూసారా, నీట్గా వచ్చేస్తుంది. ఇలా మీరు కూడా ఎప్పుడైనా సరే నెయిల్ పాలిష్ పెట్టేటప్పుడు ఫ్లోర్కి కనుక ఇలా అంటితే మాత్రం ఇలా క్లీన్ చేసేయండి, నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. చూసారా, మళ్ళీ టైల్స్ మీద వైట్ తెల్లవి కాబట్టి కనిపిస్తుంది కదా, ఇలా నీట్గా క్లీన్ చేయొచ్చు అన్నట్టు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడైతే ఈ సీజన్ అంతా అందరు ఇల్లులు అయితే నీట్గా క్లీన్ చేస్తూ ఉంటారు కదా. అయితే కొన్నిసార్లు ఏంటంటే సందు సందులల్లా కొంచెము ఇరుగ్గా ఉన్న ప్లేస్లో అయితే క్లీన్ చేయడానికి ఇబ్బంది అవుతూ ఉంటాయి. అయితే ఇలాంటి గరిటెకి ఏం చేయండి అంటే పాత సాక్స్లు ఏదైనా సరే తొడిగించేసేటి తొడిగించి ఏం చేయండి అంటే చూడండి, మనం ఈ కార్నర్లలో అయితే లోపలికైతే మన చెయ్యి పోనే పోదు కదా, ఇలా కనుక క్లీన్ చేశారనుకోండి లోపల ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి, ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి, పని కొంచెం సులభం అయిపోతుంది అన్నట్టు, కొంచెం ఇబ్బంది లేకుండా. చూసారా ఎంత డస్ట్ వస్తుందో, ఆ మూలలో ఎంత ఉంది అంటే లోపల చీపురు కూడా పోదండి. చీపురు పెట్టామనుకోండి చీపురు కట్ట అయితే విరిగిపోతుంది, కానీ ఇలాంటిది కనుక పెట్టారనుకోండి నీట్గా క్లీన్ అయిపోతుంది అన్నట్టు. ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్ స్పూన్ తీసేసుకుంటున్నాను. దీనికి ఏం చేయండి అంటే డబల్ ప్లాస్టర్ అండి, చిన్న ముక్కనైతే కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కట్ చేసేసుకొని దీన్ని ఏం చేయండి అంటే ఫోర్క్ స్పూన్కి అయితే అంటించేసేయండి.
ఇలా అంటించిన తర్వాత దీన్ని ఏం చేయండి అంటే మనకి గోడకైతే ఇలా అంటించేసి అంటించిన తర్వాత ఏం చేయండి, కీ చైన్లు మనం చక్కగా పెట్టుకోవడానికైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు కనబడేటట్టు పెట్టుకోవచ్చు అన్నట్టు, వెతికే పని లేకుండా ట్రై చేయండి. కీ చైన్స్ పెట్టడానికి వీలు లేనప్పుడు ఇలా ట్రై చేయండి అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా న్యూస్ పేపర్లో మనకు సండే బుక్ వస్తాయి చూడండి, మధ్యలో అయితే ఈ జాయింట్ పేపర్ని అయితే నేను ఇలా తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా సగం అయితే కట్ చేసుకోవాలి. ఎన్ని అంటే అన్నీ అండి, మీరు చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక రెండు ఇంచుల మందం వరకు అయితే కట్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఇలానే కట్ చేయాలి సెంటర్కి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, ఇలా మడత మడత పెట్టేసేయండి. దీనికి మీ దగ్గర పిన్ పంచ్ ఉంటే పిన్ పంచ్ చేసేయండి. నాకు ప్రజెంట్ లేదు కాబట్టి నేను ప్లాస్టర్తో చూపిస్తున్నాను. పిన్ పంచ్ అయితే చాలా చక్కగా ఉంటుంది. నా దగ్గర ప్లాస్టర్ ఉంది కాబట్టి ప్లాస్టర్ వేస్తున్నాను. టూ సైడ్స్ ఇలానే మనము అంటించేసారనుకోండి, నీట్గా మనకి చిన్న కప్పు లాగా అయితే తయారైపోతుంది అన్నట్టు. ఎప్పుడైనా సరే స్నాక్స్ తినేటప్పుడు బౌల్స్ లేనప్పుడు, ఏదైనా బయటికి వెళ్ళినప్పుడు మనకి బౌల్స్ అవసరమైనప్పుడు స్నాక్స్ తినడానికైతే పేపర్ తోటే ఇలా పేపర్ బౌల్ను తయారు చేసేసుకొని ఏం చక్కగా మనము స్నాక్స్ తినేయచ్చు అన్నట్టు. మామూలుగా ఇది ఏంటంటే యూజ్ అండ్ త్రో లాగా మనకి పనికి వస్తుంది అన్నట్టు. ఇలా ట్రై చేయండి, బాగుంది కదా పేపరు బౌల్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా సాల్ట్ ఉంటుంది కదండి. ఈ సాల్ట్ అంటే మనకు కర్రీస్లలోనే కాదు, ఇంకా చాలా రకాలుగా కూడా యూజ్ అవుతూ ఉంటుంది కదా. అయితే మనం ఉప్పుని ఏం చేస్తూ ఉంటాము, కూరలల్లో, అన్నంలో అన్నిట్లో యూజ్ అవుతాం. కానీ మనకి దిష్టి తగలకుండా కూడా చాలా రకాలుగా యూజ్ అవుతూ ఉంటుంది కదా. అయితే నెగిటివ్ ఎనర్జీ రాకుండా కూడా మనకు ఉప్పు చాలా రకాలుగా యూజ్ అవుతుంది అన్నట్టు. ఈ ఉప్పుని తీసేసుకొని ఏం చేయండి అంటే ఒక స్పూన్ వరకు తీసేసుకొని మనం ఇంటి ముందు అయితే మనము డోర్ మ్యాట్స్ పెడతాం కదా, ఆ డోర్ మ్యాట్ కింద కనుక మనము ఈ ఉప్పుని వేసేసారనుకోండి, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా సరే ఇంట్లోకి రాకుండా మనకు కాపాడుతుందండి. ఉప్పు చాలా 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 యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి, మీకు చక్కగా యూజ్ అవుతాయి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, అవన్నీ కూడా చూడండి, మీకు యూజ్ అవుతాయి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరము. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు చాలా యూస్ఫుల్ అయ్యే టిప్సే ఉన్నాయి కదండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీ సలహాలు సూచనలు కూడా ఇవ్వండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.